మరి శివకుమారి, అలేఖ్య.
బాలిక ఒక రకంగా మనకి ఫ్రీగా పాస్ ఇస్తున్నారు అంటే బాలిక ఛార్జీలకు డబ్బులు లేవని, ఇతరత్ర కారణాల వల్ల మనం బడికి రాకుండా ఉంటామేమోనని చెప్పి ఆ భారం కూడా పిల్లల మీద వేయకూడదని చెప్పి ఆ డబ్బులు సారు స్పాన్సర్ చేసి ఆర్టీసీకి మీకు ఆ పాసుల్ని ఉచితంగా మీకు అందజేయడం జరుగుతూ ఉంది. కాబట్టి ఈ అవకాశాన్ని మనం ఉపయోగించుకొని ఆ పాసుని ఉపయోగించుకొని రోజు బడికి రావాలి. ఛార్జీలకు డబ్బులు లేవనేటువంటి ఇంకా అవకాశం మనకి లేదు. రోజు బడికి వచ్చి మీరు బాగా చదువుకోవాలని వాడు ఆశించి మీకు ఈ అవకాశాన్ని మీకు కల్పించారనమాట. దీన్ని బాగా ఉపయోగించుకోండి, బాగా చదవండి అందరూ. వాళ్ళు ఒక మంచి ఉద్దేశంతో చేస్తున్నారు. ఆ ఉద్దేశాన్ని మనం నెరవేర్చాలి. వాళ్ళ కోసమే కాదు, మన కోసం కూడా నెరవేర్చుకోవాలి. వాళ్ళు దాతృత్వంతో మనకి హెల్ప్ చేశారనమాట. అర్థమైంది కదా? ఒకసారి మనం వాళ్ళందరికీ కూడా క్లాప్స్ తోటి ధన్యవాదాలు తెలియజేస్తాం.
స్కూల్ నుంచి ఇంటికి, ఇంటికి నుంచి ఇక్కడ రావడానికి ఎటువంటి ఇబ్బందులు పడకుండా ఉండాలని, మరి మీరు బాగా చదువుకొని అటు మీ తల్లిదండ్రులకి, ఇటు ఉపాధ్యాయులకి, అలాగే మీకు సాయం చేసిన దాతలందరికీ మంచి పేరు తీసుకురావాలని ఆ సంకల్పంతో ఈరోజు మన రాము గారు అలాగే రఘుప్రసాద్ గారు వాళ్ళు మీ ముందుకు వాళ్ళు ముందుకొచ్చి మీ అందరికీ సహాయం చేయాలనే ఆలోచనతో ఇలా 250 పాసులు అందజేయడం జరిగింది. మరి ఒక చోట నుంచి ఇంకో చోట ప్రయాణం చేయాలంటే దాదాపుగా ఇవాళ 20 రూపాయలు నుంచి 10 రూపాయల నుంచి 20 రూపాయల దాకా ప్రయాణం ఉంది. మరి అలాంటిది మీకు సంవత్సరం పాటుగా మీకు ఫ్రీగా బస్సులో ప్రయాణం చేయడానికి అవకాశం కల్పించారు. అదేవిధంగా మా ఆర్టీసీ నుంచి కూడా బస్సులు మీకు సకాలంలో అందిస్తామని, మరి మీరందరూ బాగా చదువుకొని భవిష్యత్తులో మంచి ఉద్యోగాలు చేస్తూ ఇలాగే 10 మందికి సాయం చేయాలని, మీ ఊర్లో కానీ ఎవరైనా సరే ఆర్టీసీని ఆదరిస్తారని చెప్పి కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ప్రత్యేకమైన అభినందనలు తెలియజేస్తున్నాను.
ప్రధానోపాధ్యాయులు గారికి మరియు కదమా టీచర్లందరికీ మరియు ఇక్కడ వచ్చి ఉన్న విద్యార్థులందరికీ శుభోదయం. మాది విజయ పికిల్స్ చిర్రావూరు కంపెనీ అమ్మ.
మేము మంగళగిరిలో కూడా 7 ఇయర్స్ అయిపోయింది మేము ఇండస్ట్రీలోకి వచ్చి. నేను 7 ఇయర్స్ వచ్చిన కాడి నుంచి కూడా మనకి నల్గొండ సాంబశివరావు గారని ఇట్లా మనకి ఆర్టీసీలో పిల్లలందరికీ, ఇప్పుడు స్కూల్లో పిల్లలందరికీ మనకి కోరుకుంటే ఆ రోజు నుంచి స్టార్ట్ అయ్యి ఈ రోజు వరకు కూడా చేసుకుంటూ వస్తున్నాము. అది చాలా చాలా చిన్న పని, కానీ మేము కూడా ఆ స్థాయి నుంచి వచ్చాం కాబట్టి మీరందరూ చక్కగా స్కూల్కి వచ్చి చదువుకొని ప్రయోజకులయ్యి తల్లిదండ్రులకి మంచి సపోర్ట్గా ఉండి, ఏ గురువు గారు మీకు ఉపదేశం చేశారో ఆ గురువు గారిని మర్చిపోకుండా చివరి క్షణం వరకు మనసులో ఉంచుకోవాలా. తల్లిదండ్రులను గౌరవించి మాట్లాడండి, చక్కగా ఇతరులతో కూడా గౌరవించి మాట్లాడండి. అందరికీ శుభోదయం.